హాయ్ అండి, చూస్తున్నారా నా ముందున్నవి ఈరోజు ఆర్డర్స్ అనమాట. అయితే బ్యాచెస్ వైజ్గా ఆర్డర్స్ అయితే ప్రిపేర్ చేస్తామని చెప్పాం కదా, ఇది వచ్చేసి లాస్ట్ బ్యాచ్ ఆర్డర్. ఈ బ్యాచ్ వాళ్ళు ఏంటంటే చక్కగా రాగితోనే చేయమన్నారు అండ్ మిల్లెట్స్తో కూడా మనకి కస్టమైజ్ చేయమన్నారు అనమాట. సో అందుకే మేము మిల్లెట్స్ యూస్ చేసి చక్కగా చాలా రెసిపీస్ అయితే చేసాము. అవన్నీ కూడా మీకు షేర్ చేస్తాం ఒక్కొక్కటి, కానీ చూసి చక్కగా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఈ రోజు స్పెషల్ అనమాట. బెల్లం గవ్వలు అనుకుంటున్నారా? కాకనే కాదండి, ఇవి కారం గవ్వలు అనమాట. చక్కగా గోధుమ పిండితోనే కారం గవ్వలు అయితే చేసాము. ఎంత క్రిస్పీగా ఎంత బాగుంటాయో తెలుసా, నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతే ఇలా చేత్తో విరపగానే చక్కగా వచ్చింది కదా. నాకైతే చాలా బాగా నచ్చేవి. మనం చాలామంది మైదా అయితే స్కిప్ చేస్తున్నాం కదండి, సో గోధుమ పిండితోనే మేము గవ్వలు అయితే చేస్తాం, ఎక్సలెంట్గా వస్తుంది. అండ్ ఇవి చూస్తున్నారండి, రాగి పిండి అండ్ మిల్లెట్స్ చేసిన జంతికలు అనమాట. చాలా బాగుంటాయి, ఇవి కూడా అంతే టేస్ట్ ఉంటాయి. చూస్తున్నారా, కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట. సూపర్ టేస్ట్ ఇవి కూడా. చూస్తారా ఎంత బాగుందో, క్రిస్పీగా ఉంటాయండి ఇవి. సో మీలో ఎంతమందికి తెలుసు మన దగ్గర offer నడుస్తుందని? Eight ninety nine plus order పెట్టుకుంటే చక్కగా ట్వెల్వ్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే మీరు పొందొచ్చు. సో ఇంకా లేట్ ఎందుకు, మీకు నచ్చిన స్వీట్స్ కానీ స్నాక్స్ కానీ వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.